హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri వ్లాగ్స్కి. నా ఛానల్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే ప్రయాగరాజ్లో జరిగే maha kumbh mela, అంటే మూడు నదుల సంగమంలో జరిగే maha kumbh mela, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళ పూర్తి వివరాలు ఈ వీడియోలో అందజేస్తుంటాను ఎప్పటికప్పుడు. కాబట్టి ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మీరు కూడా లైక్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ నేను పెడుతూ ఉంటాను కాబట్టి. విజయవాడ నుంచి మన ప్రయాగరాజ్ కానీ కాశీ కానీ రావాలంటే రెండు ట్రైన్లు అయితే ఉన్నాయి. మేము తొమ్మిదో తారీఖున అయితే తీసుకున్నాం, కాకపోతే ఆ ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక ట్రైన్ అయితే కాశీ తమిళనాడు ఎక్స్ప్రెస్, దానికి తత్కాల్లో అయితే తీసుకున్నాం మేము. రాత్రి మమ్మల్ని పదకొండు గంటలకైతే దింపింది. నాలుగు గంటల లేట్లో ప్రయాగరాజ్ చౌకీకి అయితే దింపింది. ప్రయాగరాజ్ చౌకీ నుంచి ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి, జంక్షన్కి వెళ్ళడానికి ఫైవ్ కిలోమీటర్స్. ప్రయాగరాజ్లోని ఉండడానికి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఎక్కడ ఉండొచ్చు, అసలు అవి నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మా గ్రూప్ వాళ్ళైతే ఆల్రెడీ మేము తీసిన రూములకైతే వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరుని. నేనైతే కనుక ఇంకెలాగా వచ్చాను కదా, ఇవన్నీ చూపించి వెళ్దామని చెప్పి నేను కొంచెం లేటుగా అయితే స్లో స్లోగా నడుస్తూ ఉన్నాను. ఇది Prayagraj railway station, Chowki railway station. ఇది చూస్తున్నారు కదా, చాలా విశాలంగా ఉంది, పెద్దది. ఇక్కడ వెయిటింగ్ హాల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అలాగే జనం కూడా కింద పడుకునే ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరిని కూడా పోలీసు వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఇవన్నీ వివరాలన్నీ కూడా అడుగుతున్నారు. అలాగే మీకు ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు అయితే ఎక్కువ శాతంలోనే భారీ ఎత్తున అయితే ఉన్నారు. రైల్వే స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత ఇది ప్లాట్ఫామ్ నెంబర్ వన్ నుంచి అయితే మీరు బయటికి రాగానే మీరు చూస్తున్నారు కదా, చాలా విశాలంగా ఉంది. రాత్రి పన్నెండు అవుతుంది, అయినా సరే చూడండి లైటింగ్తో పట్ట పగల్లా ఉంది. ఎదురుగుండానే పార్క్ లాగా ఫౌంటైన్ కూడా ఉన్నది వాటర్తోని. అయితే మీరు ఇలా బయటికి రాగానే ఎడం చేయి వైపు తిరిగితే కనుక లంగర్స్ ఉంటాయి, చాలా పెద్ద పెద్దవి. అలాగే కుడి చేయి వైపు వెళ్తే కనుక ఆటోస్, ట్యాక్సీస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ మీరు డైరెక్ట్ నదీ స్నానానికి వెళ్ళిపోవాలి, అక్కడ లంగర్లో చూసుకుంటాము అనుకుంటే కనుక మీకు twenty four hours autos, taxis ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. నది దగ్గరికి తీసుకెళ్ళడానికి మీకు ఆటోకి టూ ఫిఫ్టీ రూపీస్ అడిగారు నైట్ టైము. మార్నింగ్ టైం అయితే తగ్గించవచ్చు. అయితే మేము ప్రయాగరాజ్ చౌకీ నైట్ లేటుగా వస్తాం కాబట్టి రూమ్స్ అయితే కనుక మేము ఇక్కడే బుక్ చేసుకున్నాము. ఒక్కొక్క రూము టూ థౌజండ్ రూపీస్ తీసుకున్నాడు. ఇంతకుముందు అయితే పన్నెండు వందల రూపాయలు ఉండవలసిన రూము రెండు వేల రూపాయలు. అయితే నైటు ఇంకా కొంతమంది వస్తారు కదా, వాళ్ళకైతే మూడేసి వేలు నాలుగేసి వేలకి అదే రూము ఇస్తున్నారు. కాబట్టి రూముల్లో తీసుకోము, టెంట్లో ఉంటాము అన్న వాళ్ళకి రైల్వే స్టేషన్ చౌకీ రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఎనీ టైం బయటికి రాగానే చూస్తున్నారు కదా, చిన్న చిన్న టెంట్లు వేసి ఉన్నాయి. ఇందులో ఏంటంటే పోలీసు వాళ్ళు మీరు ఎప్పటికప్పుడు సమాచారం అయితే ఇస్తారు. అలాగే ఇక్కడ డీలక్స్ టాయిలెట్స్ గట్రా అన్నీ కూడా కట్టారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లంగర్ కూడా రెడీ అవుతుంది. ఇది ఆల్రెడీ లంగర్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, జనం అయితే కనుక భారీ ఎత్తున అయితే లేరు, చాలా తక్కువ మందే ఉన్నారు. అయితే ఇక్కడ ఉండడానికి వ్యవస్థ అంటే వీళ్ళని ఇలా వదిలేయడం కూడా లేదు. ఇక్కడ పోలీసు వాళ్ళు అటు ఇటు మధ్యలోని పోలీసు వాళ్ళు అయితే ఎక్కువ శాతంలో భారీ భారీ శాతంలో బందోబస్తులు అయితే ఉన్నారు. మీరు ఇక్కడ పడుకోవడానికి దుప్పళ్ళు గట్రా తెచ్చుకోలేదు, ఎలా పడుకోవాలి ఏంటి అని కూడా చింతించక్కర్లేదు. ఇప్పుడు మీరు ఆ లంగర్లోంచి బయటికి రాగానే ఎక్కడికి వెళ్ళాలన్నది నేను చూపిస్తాను. అందుకని వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. లంగర్ లోపల చూస్తున్నారు కదా, బయట కూడా కొత్తగా వాష్రూమ్స్ అన్నీ కట్టారు. అలాగే లంగర్ లోపల కూడా వాష్రూమ్స్ ఉన్నాయి. అలాగే లంగర్ బయట కూడా అటు సైడ్ ఇటు సైడ్ వాష్రూమ్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వాళ్ళందరూ కూడా చూస్తున్నారు కదా, లగేజ్ ఇక్కడే పెట్టుకుని ఇక్కడే పడుకుంటున్నారు. అయితే ఈ దుప్పళ్ళు గట్ట ఎక్కడ వస్తున్నాయో, సొంతంగా తెచ్చుకున్నారా లగేజ్ అన్న చిన్న డౌట్ వస్తుంది కదా. సో దుప్పళ్ళు ఎక్కడ ఇస్తున్నారు, ఏమేం కాస్ట్ పడుతున్నాయో అవి కూడా చూద్దాం. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే భోజనాలు గట్రా చేస్తూ ఇక్కడే నైట్ అయితే ఉండి మార్నింగ్ అయితే కనుక నదీ స్నానానికి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ వాళ్ళకి అలాగే ఎక్కువగా నమ్మకం ఏంటంటే పదమూడు పద్నాలుగు మెయిన్ స్థానాలు, పున్నం స్థానం అలాగే పండగ స్థానం కంపల్సరీ చేస్తారు. ఆ తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ మౌని అమావాస్య. అయితే మీరు భయం అయితే బయటికి ఇలా వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా రూమ్స్. మా అందరికీ ఇరవై మంది కదా, ఒకే దగ్గర దొరకలేదు, రెండు రూమ్స్ కింద దొరికాయి. ఒకటి మాకు ఇందులో దొరికింది, ఇంకోటేమో బాగా ఎదరు దొరికింది. మీరు రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చేస్తే కనుక స్టార్టింగ్ పాయింట్ నుంచి మీరు కొంచెం ఎదరికి వస్తే నేను చూపిస్తున్నాను చూడండి, ఇదన్నీ కూడా ఆటోస్. మీకు నైట్ అంతా కూడా ఆటోలు నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే బొంతలు పెట్టారు కదా బయట, ఒక్కొక్క బొంతకి నూట యాభై రూపాయలు మనం పే చేస్తే కనుక వాళ్ళు బొంతలు ఇస్తారు. మనం బొంతలు మళ్ళీ వాడుకుని మార్నింగ్ తెచ్చి వాళ్ళకి ఇచ్చేయాలి. లేదు బొంతలు వద్దు, మన దగ్గర దుప్పళ్ళు ఉన్నాయి, చలికి మేము ఉండగలం అన్న వాళ్ళకి కవర్లు కూడా అమ్ముతున్నారు. కింద కవర్ వేసుకుని దుప్పటి కప్పుకోవచ్చు. ఇవైతే కనుక హోటల్స్ ఫోన్ నెంబర్లు చూస్తున్నారు కదా, నేను ప్రతి హోటల్స్ ఫోన్ నెంబర్లు మీకు పెడుతున్నాను. మీరు రావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి ఆన్లైన్లో కూడా బుకింగ్ చేసుకోవచ్చు. అలాగే ఆఫ్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. కాకపోతే జనం ఎప్పటికప్పుడు వస్తున్నారు కాబట్టి ఉండట్లేదు. ఇవి చూస్తున్నారు కదా, ఒక్కొక్క రూము మూడేసి వేల రూపాయల రూమ్ ఇది. రూమ్కి ఒక్కొక్కసారి ఇద్దరిని ముగ్గురు మాత్రమే ఇస్తున్నారు. ఇక్కడ చలి ఎక్కువ ఉండడం వల్ల చూస్తున్నారు కదా, మంట కూడా వేసుకుంటున్నారు. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఎందుకంటే నేను ప్రయాగరాజు మహాకుంభమేళ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్లు ఇస్తూ ఉంటాను కాబట్టి. ఇక్కడ భోజనం అయితే థాలీ వంద రూపాయలు ఉంది, డెబ్బై రూపాయలు ఉంది. రొట్లు వంద రూపాయల దాంట్లో అయితే మీకు నాలుగు రొట్లు, కర్రీ, రెండు క రెండు కర్రీసు, అలాగే పప్పు ఇవన్నీ ఇస్తారు. అదే కనుక డెబ్బై రూపాయల దాంట్లో కూడా రైసు, రెండు రొట్లు, రెండు కర్రీసు, పప్పు ఇవన్నీ కూడా ఇస్తారు. అలాగే ఓన్లీ రొట్లు కావాలంటే రొట్టె ఒకటి ఆరు రూపాయలు, కూరలు అయితే కనుక నూట నలభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు. ఇక్కడ మీకు అన్నీ కూడా వ్యవస్థ అయితే చాలా బాగుంది. ఉండడానికైతే ఫ్రీ వ్యవస్థ చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మహాకుంభమేళలో ఎక్కడ ఉండాలి, సాధువులు అలా మహాసాధువులు ఇలా అందరూ ఎక్కడ ఉంటారు, మన తెలుగువారు ఉండడానికి ఏమేమి ఏర్పాట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. కాబట్టి వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే మహాకుంభమేళ గురించి ఎలాంటి వివరాలు కావాలన్నా కూడా మెసేజ్ చేయండి. Thank you for watching. Do follow my YouTube channel.